మనం ఇప్పుడు మాట్లాడబోయేది 2025 ఇయర్లీ ప్రెడిక్షన్స్, అంటే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మాట్లాడుకుంటున్నాం. దానికన్నా ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే గోచార రీత్యా ఎలా ఉంది, గోచారంలో ఏమేం ప్లానెట్స్ మూవ్ అవుతున్నాయి 2025లో ఫస్ట్ మాట్లాడుకోవాలి. ఏదైనా రాశి ఫలితాలు ఎప్పుడు మాట్లాడుకున్నా మనం గోచారమే ఫస్ట్ మాట్లాడుకుంటాము. మేజర్ ప్లానెట్స్ మనకు ఉన్నది ఏంటంటే గురు, అలాగే ఏంటంటే శని, తర్వాత రాహు కేతువులు. ఈ నాలుగు ప్లానెట్స్ కూడా, ఈ నాలుగు గ్రహాలు కూడా ఈ సంవత్సరం మొదట్లోనే మార్చ్ నుంచి జూన్ లోపలే ఈ నాలుగు ప్లానెట్స్ మూవ్ అవుతున్నాయి అన్నమాట. ఫస్ట్ మనం మాట్లాడుకోయేది ఏంటంటే శని. ఎందుకంటే చాలామందికి ఏంటంటే భయం వేస్తూ ఉంటుంది, ఏలినాటి శని ఉంది, ఏలినాటి శని ఉందని చాలా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే శని అన్నాక ఇబ్బంది పెడతారు కదా. సో మకర రాశి వాళ్ళకి పూర్తిగా పరిపూర్ణంగా ఏలినాటి శని వెళ్ళిపోతుందన్నమాట. అది ఎప్పుడు అవుతోంది? ఎందుకంటే శని గోచారమేమో మార్చ్ 29, 2025 అవుతోంది. ఎక్కడికి వెళ్తోంది? మీనానికి వెళ్తోంది. కానీ ఇక్కడ బ్యాడ్ న్యూస్ ఏంటంటే మనం మేషరాశికి ఇప్పుడు ఏలినాటి శని అనేది మొదలవుతోందన్నమాట. అలాగే మనం చూసాము అంటే రాహు మూవ్ అవుతున్నారు. ఎప్పుడు? మే 18కి ఎక్కడికి? కుంభానికి మూవ్ అవుతున్నారు అనమాట. అలాగే కేతు ఏమో సింహానికి మూవ్ అవుతున్నారు. సో కొంతవరకు ఏంటంటే కన్యారాశి వాళ్ళకి ఊరట, అలాగే మీనరాశి వాళ్ళకి కొన్ని విషయాల్లో ఊరట కలుగుతుందన్నమాట. అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు గురు, ఈ నాలుగు గ్రహాలు మేజర్ నేను చెప్పినట్టు. ఈ గురు ఏంటంటే ఇప్పుడు రిట్రోగ్రేడ్లో ఉన్నారు, అంటే వక్రించున్నారనమాట. ఆయన ఫిబ్రవరి 4కి డైరెక్ట్ అవుతున్నారు. ఎక్కడ? వృషభ రాశిలో. వృషభ రాశి నుంచి ఇప్పుడేమో మిథున రాశికేమో మే 14th move అవుతున్నారనమాట. సో ఈ నాలుగు గ్రహాలు బట్టి మనం మిగతా రాశి ఫలితాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం. ఇంకోటి ఏంటంటే మేజర్ గ్రహం ఇప్పుడు స్తంభించిపోయి ఉన్నది ఏంటంటే మనకి కుజగ్రహం. సో కుజుడు ఏంటంటే నీచపడాడు. అలాగే ఏంటంటే మిథునానికి వెళ్ళడం, రిట్రోగ్రేడ్లో ఉండడం చాలా కొంచెం ఇబ్బందులు పెడుతున్నారనమాట. సో ప్రస్తుతం ఏంటంటే జూన్ 7కి ఆయన సింహానికి వస్తున్నారు. సో ఇవి మేజర్ ఈవెంట్స్ అన్నమాట గోచారం ఇన్ 2025, ఎస్పెషల్లీ స్టార్టింగ్ ఆఫ్ 2025. అలాగే మనం చూసాము అంటే జనవరి 14కి సన్ ఏమో మకరానికి ప్రవేశిస్తున్నారు. అంటే ఏంటి, మకర సంక్రాంతి మనం చేసుకుంటూ ఉంటాం, అందరికీ తెలుసు. అలాగే ఏంటంటే మెర్కురీ ప్రస్తుతం ఏంటంటే బుధుడేమో మనకేమో ధనుస్సు, తర్వాత ఏమో మళ్ళీ ఏమో మకరం, ఇలా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ చిన్న గ్రహాలని కాదు, ఈ గ్రహాలన్నీ ఏంటంటే 30 రోజులకి 45 రోజులకి మారుతూ ఉంటారు. సో అంతవరకు మనము మరీ ఎక్కువ తీసుకోలేము, ఎందుకంటే మనం మాట్లాడుకునేది సంవత్సర ఫలితాలు. సో ఇది ఈ బేసిస్ మీద మనం ఏంటంటే ఇప్పుడు రాశి ఫలితాలు అనేవి చూడాలన్నమాట. ఇప్పుడు మనం మాట్లాడబోయేది మీనరాశి వాళ్ళ గురించి. మీనరాశి వాళ్ళకి 2025 సంవత్సరం ఎలా ఉందో, రాశి ఫలితాలు, వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము.
వీళ్ళకి కూడా ఏంటంటే కొంతవరకు అంటే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్లో ప్రాబ్లం అని మనం లాస్ట్ ఇయర్ అంతా మాట్లాడుకున్నాము. ఎందుకంటే రాహు కూడా ఉన్నాడు, 7th హౌస్లో కేతు ఉన్నాడు. అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు రాహు మూవ్ అవుతున్నారు, అలాగే శని వస్తున్నారు ఈ దేనికి మనకి మీనానికి. సో వీళ్ళకి ఏలినాటి శని ప్రభావం అనేది కొంచెం ఎక్కువ అనిపిస్తోంది. సో తప్పక ఎవరైనా ఏంటంటే హెల్త్ విషయం మీద బాధపడుతూ ఉంటే కనుక హెల్త్ ముందు ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే హెల్త్ ఉంటే అన్నీ ఉంటాయి, హెల్త్ is wealth అని అందుకే అన్నాము. హెల్త్ విషయంలో ఎవరైనా బాధపడుతున్నారు అంటే నిత్యం బాధపడే వాళ్ళు ఉంటే, పోయిన సంవత్సరం కానీ ప్రీవియస్గా ఎస్టర్ ఇయర్స్లో బాధపడే వాళ్ళు ఉంటే అంత ఈజీగా రిలీఫ్ అనేది ఈ సంవత్సరంలో ఉండదు. కొంతవరకు మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయి అన్నమాట. తప్పక ఏంటంటే శని వచ్చేప్పటికి, 12th lord వచ్చేప్పటికి ఎక్కడైనా బయట దేశంలో సెటిల్ అయిన వాళ్ళు కానీ, బయట దేశంతో సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళందరికీ కానీ బాగుంటుంది. కొన్ని అడ్డంగాలు వచ్చేప్పటికి కానీ వాళ్ళు తప్పక సాధిస్తారనమాట. ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మనం లాస్ట్ టైం కూడా చెప్పామన్నమాట, మ్యారిటల్ ప్రాబ్లమ్స్ కొంచెం ఎక్కువ ఉంటాయని చెప్పాం. ఈ ఇయర్ కూడా అదే కొనసాగుతుందన్నమాట. సేవింగ్స్ అనేవి కొంచెం తక్కువ అవుతాయి, ఎస్పెషలీ మే వరకు. తర్వాత కొంతవరకు బాగుంటుంది. ఎందుకంటే ఈ రాశికి అధిపతి ఏమో గురువు అయ్యారు, ఆయనేమో 4th హౌస్కి వెళ్తున్నారు అనమాట. అలాగే మనం చూసాము అంటే సెకండ్ లార్డ్ కూడా అంటే కుజుడు కూడా ఏంటంటే స్తంభించిపోయి ఉన్నాడు కనుక ఖర్చులు అనేవి విపరీతంగా ఉంటాయి. ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది మాత్రం ఏంటంటే అండర్లైన్ చేసి చెప్తున్నాను, తప్పక ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోండి. మీకు ఎక్కడ ఖర్చు పెడుతున్నాం అనేది తెలుస్తుంది. పిల్లల మీద ఖర్చు పెట్టడం అనేది చాలా ఎక్కువ కనిపిస్తోంది. అలాగే దూపురా ఖర్చులు కూడా కొంచెం ఎక్కువే కనిపిస్తున్నాయి కనుక కొంచెం ఖర్చుల దగ్గర జాగ్రత్తగా ఉండడం అనేది మంచిదన్నమాట. ఎందుకంటే ఎప్పటికైనా ఫ్యూచర్కి కొంచెం సేవ్ చేసుకోవడం అనేది ఎవరికైనా మనం అడ్వైస్ ఇస్తూనే ఉంటాం, మనమే ఇస్తాం ఇంకోళ్ళకి. అలాగే మనం చూసాము అంటే మనకి జూపిటర్ సంగతి మాట్లాడడం, మన శని సంగతి కూడా మాట్లాడుకున్నాం. ఏలినాటి శని ప్రభావం కొంచెం ఎక్కువే ఉంటుంది. ఏదైనా సరే కొంత ఆటంకాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎస్పెషలీ బిజినెస్ పీపుల్కి కెరియర్ పాత్లో కూడాను, కెరియర్ పాత్లో ఆపర్చునిటీస్ వచ్చినప్పటికీ కూడాను కొంతవరకు ఏంటంటే శ్రమ అధికం, ఫెటిక్ కూడా ఎక్కువ ఉంటుంది కనుక, అంటే బాధ్యతలు ఎక్కువ అవుతాయి మనకి తెలుసు. శని అంటే కొంచెం పరిగెత్తిస్తాడు. సో తప్పక బాధ్యతలు ఎక్కువ అవుతాయి కనుక హెల్త్ విషయం కాపాడుకుంటూ అలాగే ఫైనాన్షియల్ విషయం కాపాడుకుంటూ ఉండడం అనేది మంచిదే. కెరియర్ పాత్ అనేది మీకు డెవలప్ అవుతుంది, తప్పక ఆపర్చునిటీస్ అనేవి వస్తాయి. ఎందుకంటే మనకి 12thలో ఇప్పుడు రాహు పడ్డాడు కనుక ఎవరైనా ట్రావెలింగ్ ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు కానీ, ట్రావెల్ చేసేవాళ్ళు కానీ, లేకపోతే టికెటింగ్ చేసేవాళ్ళు కానీ, లేకపోతే ఏరోప్లేన్ ఇండస్ట్రీ మనకి అలాంటి ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి కానీ తప్పక చాలా బాగుంటుంది, వాళ్ళకి విస్తరిస్తుంది. అంటే ఏంటంటే చాలామందిని తీసుకెళ్ళడం కానీ తీసుకురావడం కానీ, అంటే వాడిని సంతోషపరచడం కానీ అవన్నీ జరుగుతాయి. అది కూడా మనకి శ్రమే. సో శ్రమకి తగిన ఫలితం అనేది కొంచెం తక్కువ ఉంది కనుక తప్పక నేను ఇందాక చెప్పినట్టు ఫెటీగ్ రాకూడదు. అంటే ఏంటి, శ్రమ అంటే ఒంటికి శ్రమ తెలియకుండా పనిచేయడం అనేది మంచిది. అంటే ఏంటి, అప్పుడప్పుడు రెస్ట్ తీసుకోమని చెప్పడం అనమాట. కొంచెం రెస్ట్ తీసుకుంటూ అలాగే పర్సనల్ డెవలప్మెంట్ ధ్యాస పెట్టుకోవడం మంచిది. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ, కొత్తగా ఇప్పుడే పెళ్లి చేసుకోవాలి అనుకుని పార్ట్నర్ దొరకలేదు అనే వాళ్ళకి కానీ ఈ సంవత్సరంలో పెళ్ళి అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి, especially second half of this year అనమాట. అలాగే దాంపత్య జీవితంలో కొంత అనుకూల పరిస్థితి అనేది నెలకొండొచ్చు ఆఫ్టర్ మే 2025 అనమాట. సో ఇవన్నీ చూసుకుంటూ ఏల్నాడ్స్ అనే ప్రభావం కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది కనుక అంత పాజిటివ్ అని మనం చెప్పలేము 100%. సో ఒకటికి 2 సార్లు మనం ప్రయత్నిస్తే ఏదైనా అవుతుంది. వీళ్ళకి చిన్న సూచన ఏంటంటే నోటి దురుసు కొంచెం ఎక్కువ వద్దు, ఈగో క్లాషెస్ అనేవి కొంచెం తగ్గించుకోవాలి. ఎస్పెషల్లీ ఇవన్నీ మనం చెప్పేది first half of this year June వరకు. అలాగే మనం చూసాము అంటే మనకి ఇప్పుడు మా సెకండ్ లార్డ్ స్తంభించిపోయి ఉన్నారని చెప్పి 4th and 5th హౌస్లోనే ఆయన తిరుగుతూ ఉన్నారు. ఆయన 6th house వెళ్ళేప్పటికీ కొంతవరకు నేను ఇందాక నుంచి ఖర్చులు అధికమనే చెప్తున్నాను. సో ఖర్చులు ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, అంటే ఎక్కువ లోన్స్ తీసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట, ఎస్పెషలీ బిజినెస్ పీపుల్కి. నేను ఇందాక చెప్పినట్టు ట్రావెల్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఫుడ్ ఇండస్ట్రీ మాత్రం బాగా డెవలప్ అవుతుంది, ఎస్పెషలీ ఈ రాశిలో ఉన్న వాళ్ళకి. అండ్ ఆల్సో ఏంటంటే ట్రైనింగ్ ఇండస్ట్రీ కానీ కన్సల్టింగ్, ఆన్లైన్ కన్సల్టింగ్ చేసే వాళ్ళ అందరికీ మాత్రం మంచి ఆపర్చునిటీస్ అనేవి వస్తాయి. స్టూడెంట్స్కి మాత్రం శ్రమపడే యోగం, వాళ్ళకి తగిన ఫలితం రిజల్ట్ అనేది కొంచెం తక్కువే ఉంటుంది, 100% ఉంటుంది అని చెప్పలేము. ఎందుకంటే మన అనుకున్న దానికన్నా కొంచెం తక్కువే వస్తుంది కానీ ఎక్కువ వస్తుందని మనం చెప్పలేము అనమాట. ఏలినాటి శని ప్రభావం మన అందరికీ తెలుసు. అటు ఫైనాన్షియల్ సిచ్యువేషన్, అటు కొంత ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్, అలాగే ఏంటంటే కొంచెం హెల్త్ విషయంలో సెన్సిటివ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. మన చుట్టుపక్కల ఉన్న పిల్లలకి కానీ, మన పెద్దవాళ్ళకి కానీ, మనతో పాటు ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళ హెల్త్ విషయం మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. సో ఎప్పటికైనా ఏంటంటే ఒక డైట్ చేసుకోవడం, ఒక పద్ధతిగా ఉండడం, అలాగే పరిహారాలు చేసుకోవడం అనేది మంచిది. ఈ రాశి వాళ్ళకి పరిహారాలు ఏం చేయాలి అంటే తప్పక వీళ్ళు ఏంటంటే గురు కాళ్ళు పట్టుకోవాలి. అలాగే ఏంటంటే రుద్రాభిషేకం చేసుకోవడం, అలాగే ఏంటంటే మహాన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం చేసుకోవడం, ఎవ్రీ మండే సోమవారం సోమవారం చేసుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. అలాగే ఏంటంటే ఒక సిల్వర్ది ఏదైనా సరే యంత్రం కాకపోయినా ఒక సిల్వర్ రింగ్ కానీ సిల్వర్ ధరించడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. జూపిటర్ అంటే గురుకేమో ఎప్పటికైనా స్వీట్ అనేది చాలా చాలా ఇష్టం అన్నమాట. సో స్వీట్లు ఎవ్రీ థర్స్డే మనం ప్రసాదం కింద ఒక గురు టెంపుల్కి వెళ్ళి గురుని దర్శించుకుని గురు టెంపుల్కి వెళ్ళి పంచిపెట్టడం చాలా మంచిదన్నమాట. ఇవన్నీ చేసుకుంటూ అండ్ ఆల్సో నేను చెప్పినవి కొంచెం జాగ్రత్తలు వహించుకుంటూ ఉంటే ఈ సంవత్సరం అంతా పాజిటివ్గా గడుస్తుంది మీకు కూడా మీనరాశి వాళ్ళకి.